ఈ రోజు సముద్రంలో దొరికే వింతలు విచిత్రాలు చూపిస్తాను రండి. Hi friends, I am Charan Katari. సముద్రంలో బాల్ ఒకటి తేలుకుంటూ ఒడ్డుకు వస్తుంది. నేను బాల్ ను చూసి చాలా ఎక్సైట్మెంట్ అయిపోయా. మీరు అనుకోవచ్చు వీడే బాల్ నీళ్ళలో వేసి తీసుకొస్తున్నాడు. కాదండి, దీని మీద పాచి చూడండి ఎలా పేరుకుపోందో. ఇప్పుడు కూడా నమ్మకపోతే నేనేమి చేయలేను. ఈ బాల్ రూపురేఖలు చూస్తుంటే శ్రీలంకకు చెందిన బాల్ లా అనిపిస్తుంది. వాళ్ళు ఆడుకుంటా పొరపాటున నీళ్ళలో పడేసి ఉంటారు. అది కొట్టుకొని ఇండియాకి వచ్చి నా చేతిలో అయితే పడింది. మనకి ఈ ఒడ్డున వాటర్ బాటిల్ అయితే దొరికింది. దీనిలో వింత ఏముందని అనుకుంటున్నారా? దీనికి చూడండి ఈ నత్తగుల్లలు ఎలా అతుక్కున్నాయో. ఏదైనా వస్తువు ఇలా కొన్ని నెలలుగా నీళ్ళల్లో ఉంటే ఈ గుల్లలు అనేవి అతుక్కుంటాయి. మీరు బీచ్ కి వచ్చినప్పుడు సముద్రం దగ్గర ఇలా పూజ వస్తువులు కనబడితే ముట్టుకోమాకండి. ఎందుకు ఏంటి అని అడగమాకండి. ముట్టుకోవద్దని చెప్పినప్పుడు ముట్టుకోవద్దు అంతే. ఈ వస్తువు ఏంటో భలే వింతగా ఉంది, నాకు అర్థం కాలేదు ఏంటా అని. మా ఫ్రెండ్ అడిగితే ఇది మినిమం డిగ్రీ చదివిన వాళ్ళకి అర్థమైద్ది అన్నాడు. ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి. లోపల వాటర్ షెల్స్ భలే కనపడుతున్నాయి కదా, అంత ప్యూర్ గా ఉందన్నమాట వాటర్. ఇదేందో ఒకటి దొరికింది మనకి. ఇది కండవ ఎముక అనమాట. బోట్ లాగైతే ఉంది, నీళ్ళల్లో వేస్తే జమ్ జమ్ అని వెళ్ళిపోతుంది. వీళ్ళెవరో ఇక్కడ గుల్లలు వేరుతున్నారు, మనం కూడా వెళ్ళి హెల్ప్ చేద్దాం. అన్ని చిన్న చిన్న గుల్లలే అనమాట. చాలా అయితే దొరికింది. దీన్ని ఏం చేస్తారా అనేది కదా మీ డౌట్ అంతా. దీన్ని ఫ్రై చేసుకొని తింటారండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు. నాకు కుదిరినప్పుడు దీన్ని ఫ్రై ఎలా చేస్తారో ఖచ్చితంగా వీడియో తీసి అప్లోడ్ చేస్తా. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే ఖచ్చితంగా ఫాలో చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా ఉంటా ఫ్రెండ్స్. Bye bye.